సార్, గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో ఆ ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు ఎంత వస్తుందని కన్ఫ్యూజింగ్గా ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడుతున్నారు. అంటే దేశ ప్రపంచవ్యాప్తంగా లక్ష ఎనభై వేల మంది ఉద్యోగులు ఉంటే కేవలం వైజాగ్లోనే లక్ష ఎనభై ఎనిమిది వేల మంది ఉద్యోగాలు ఎలాగ వస్తాయని చెప్తున్నారని ప్రతిపక్షాల మాట.
అదే వాళ్ళు వాళ్ళ వాళ్ళకంత గతంలో వాళ్ళు ఎలా మంత్రులుగా ఎలా మాట్లాడారో ఎలా చేశారో మనకు తెలుసు కదా. ఇప్పుడు దాకా ఉన్న డేటా సెంటర్లు ఎన్ని ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా, వాటి కెపాసిటీ ఎంత, ఇప్పుడు వైజాగ్లో రాబోతున్న డేటా సెంటర్లు ఎంత, అది ఒకసారి బేరీ చేసుకుని తెలుస్తుంది వాళ్ళకి. డేటా సెంటర్లు ఇది కొత్త కాన్సెప్ట్ వస్తూ ఉన్నాయి. ఒక గతంలో ఇన్ని లేవు కదా, ఇప్పుడు విశాఖపట్నంలోనే ఇన్ని డేటా సెంటర్లు వస్తూ ఉన్నాయి. అంటే డేటా సెంటర్స్కి ఇది ఒక హెడ్ క్వార్టర్ కాబోతా ఉంది. ఎట్లా మీకు సిలికాన్ వ్యాలీ లేకపోతే ఇవన్నీ ప్రపంచ పటంలో గుర్తింపు పొందాయి, ప్రత్యేకంగా విశాఖ నగరాన్ని కూడా ఆ ఇంటర్నేషనల్ రికగ్నిషన్ కూడా ఈ డేటా సెంటర్స్ ద్వారా రాబోతా ఉంది. ఇది ఒక head quarter for data centers అనేది. ఇంకా రేపు ఎవరైనా వైజాగ్ చూస్తే ముందు డేటా సెంటర్ గుర్తొచ్చే విధంగా, లేదు కొత్త డేటా సెంటర్ పెట్టాలంటే ఇండియాలో ఎత్తుక్కోలేదు, వాళ్ళు డైరెక్ట్గా వైజాగ్ రావచ్చు. ఆ విధంగా దానికి ఆ అట్మాస్ఫియర్ ఎకోసిస్టమ్ క్రియేట్ అవుతా ఉంది.